Hi hello everyone, welcome back to Valliram vlogs channel. ఈరోజు అయితే మట్టి పాత్రలో అరిటాకులు యూజ్ చేసి mutton biryani ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. ఓకే, ముందుగా మసాలా కోసము అల్లము, వెల్లుల్లి, దాల్చిన చెక్క, నల్ల యాలకులు, జాజికాయ, యాలకులు, లవంగాలు, ఈ విధంగా biryaniలో యూజ్ చేసేటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకుని మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలన్నమాట. దీంట్లో అయితే నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను కూడా యాడ్ చేసుకున్నా. అదేవిధంగా జీలకర్ర కొంచెం తక్కువగా యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు. ఎప్పుడు కూడా muttonలో జీలకర్ర అనేది ఎక్కువగా వేసుకుంటే డామినేట్ చేస్తుందన్నమాట. సో అందుకని చెప్పి కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ గసగసాలు వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా వాటర్ యాడ్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ శుభ్రంగా కడిగినటువంటి muttonలోకి ఈ మసాలా పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును అండ్ రెండు టేబుల్ స్పూన్ల కారము, కొద్దిగా పెరుగు, అంటే ఒక చిన్న గుంట గరిటెడు పెరుగు అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఒక హాఫ్ లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ mutton వచ్చేసి హాఫ్ కిలో వరకు తీసుకున్నాను. సో ఇప్పుడు హాఫ్ కిలో muttonకి రైస్ వచ్చేసి ఒక హాఫ్ కిలో కాకుండా కొంచెం తక్కువగా రైస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఈ రైస్ని సేమ్ mutton ఎప్పుడైతే సోక్ చేసుకున్నానో అదే టైంలో ఈ రైస్ని కూడా సోక్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ mutton కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ సోక్ అయిన తర్వాత దీంట్లో మట్టి పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వాటర్ మాట వేసుకోవాలి. కొంచెం వాటర్ అనేది ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి mutton అనేది కుక్ అవ్వడానికి కొంచెం టైం అనేది పడుతుంది. సో అందుకని చెప్పి వాటర్ సరిపడగా వేసుకోవాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి mutton ఒక థర్టీ మినిట్స్ వరకు సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ mutton ఎలా ఉడుకుతుందో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కూడా. mutton ముక్క ఎంత మెత్తగా ఉడికిందో. ఒకవేళ మీకు mutton లేత mutton కాకుండా ముదురు mutton అయితే కాస్త టైం అనేది ఎక్కువగా పడుతుంది. సో ఎప్పుడు కుండలో ప్రిపేర్ చేసుకున్నా కొంచెం లేత mutton అయితే తీసుకోవాలి. ఇప్పుడు biryani ప్రిపేర్ చేయడం కోసం అని చెప్పి కొంచెం వెడల్పుగా ఉన్నటువంటి బౌల్ని అయితే తీసుకున్నాను. చూడండి ఇక్కడ మీకు దింపినా కూడా మనకి mutton అనేది బాగా బబుల్స్ వస్తున్నాయి అన్నమాట. నెక్స్ట్ దీంట్లోకి వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, కొంచెం షాజీరా, నల్ల జీలకర్ర, biryani ఆకు, కొంచెం గుళ్ళు జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ కట్ చేసినటువంటి ఉల్లిపాయ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు సోక్ చేసినటువంటి రైస్ని వాటర్ ఏమీ లేకుండా తీసుకుని ఒకసారి వేసుకుని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నప్పుడే ఉడికించి పెట్టుకున్నటువంటి mutton కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ mutton యాడ్ చేసినప్పుడు వాటర్ అనేది ఏమీ పడకుండా చూసుకోండి. నెక్స్ట్ ఒకసారి మనము ఈ mutton అండ్ రైస్ అంతా కూడా కలిపేలాగా బాగా కలిసేలాగా మనము తిప్పుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ mutton వాటర్ ఉంది కదా, సో దీనికి నేను రైస్ ఏ కప్పుతో తీసుకున్నానో ఆ కప్పుతో నాకైతే two cups of mutton starch వచ్చిందన్నమాట. సో ఆ దాన్ని అంతటిని కూడా ఈ biryani రైస్లో యాడ్ చేసేసుకున్నాను. Next two cups of excess వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే వన్ కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడు సాల్ట్ అండ్ కొత్తిమీర, నెక్స్ట్ పుదీనా తరుగుని యాడ్ చేసేసుకున్నాను. మనము mutton కుక్ చేసినప్పుడు ఎప్పుడు కూడా సాల్ట్ అనేది స్టార్టింగ్లో యాడ్ చేసుకోకూడదు. నెక్స్ట్ ఇక్కడ ఫ్లేమ్ వచ్చేసి హైలో పెట్టుకున్నాను అనమాట. సో హైలో పెట్టుకుని మనకి ఫస్ట్ కొంచెం రైస్ అనేది కుక్ అయ్యే వరకు చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మా ఫ్లేమ్ అనేది సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనము biryani అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మరొక విషయం ఏంటంటే మనము ఎప్పుడు మట్టి పాత్రలో ప్రిపేర్ చేసినా కూడా గమ్ముని అడుగంటుతుందన్నమాట. సో అలా అడుగంటకుండా మనము మధ్య మధ్యలో చెక్క గరిటె ఉంటే చెక్క గరిటె, లేదంటే ఏదైనా ఒక గరిటె ఇచ్చుకుని మధ్య మధ్యలో కొంచెం తిప్పుకుంటూ ఉంటే biryani అనేది అడుగంటదు. నెక్స్ట్ ఇది చూడండి, ఇక్కడ మీకు బబుల్స్ అనేవి వస్తున్నాయి కదా. ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు అరిటాకు మాట మనకి పాత్రకి సరిపడు విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ మనము ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మొత్తం ఒక టూ పీసెస్ ఆఫ్ అరిటాకులు అయితే పట్టినాయన్నమాట నేను చేసేటువంటి బిర్యానీకి. ఈ విధంగా అరిటాకులతోటి మొత్తం రైస్ అంతటిని కూడా కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకున్న తర్వాత లిడ్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా లిడ్ పెట్టిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ మనము కుక్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కుండలో తొందరగా కుక్ అవుతుంది అంటే దానికి ఉన్న వేడికి తొందరగా మగ్గిపోతుంది. ఫైనల్గా biryani అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే అరిటాకులు తీసేసుకుని ఒకసారి biryani అంతటిని పైనుంచి కిందకి మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఈ biryani అంటే చాలా ఇష్టము అండ్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేయండి, సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మనము అరిటాకులతోటి కవర్ చేసాం కదా, అరిటాకు ఫ్లేవర్ కూడా దిగుతుంది అన్నమాట. సో దానివల్ల బిర్యానీకి మరింత రుచి అనేది వస్తుంది. నేనైతే టేస్ట్ చేశాను, చాలా చాలా బాగుంది. సో ఒకసారి ట్రై చేయండి. మరి నేను చేసినటువంటి biryani రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన valliram vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.